హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన మన తెలంగాణ స్టైల్లో కందిపప్పు ఇంకా చారు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చారు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం కొంచెం చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగి తర్వాత దీనిలో వాటర్ పోసుకొని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఇలా స్టవ్ని చిన్నగా పెట్టుకొని ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో మనం కాల్చుకున్న పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం చక్కెర వేసుకొని వీటన్నింటిని బాగా కలిపి చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో పులుపుకి తగినట్టుగా వాటర్ వేసుకోవాలి. అలాగే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చారు పోపు ఎలా వేయాలో చూద్దాము. ముందు ఒక పచ్చిమిర్చిని తీసుకుని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక 3 ఎల్లిపాయలని ఇలా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత దీనిలో మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయను వేసుకొని వీటన్నిటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలిపి ఈ పోపుని చారులో వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 2-3 నిమిషాల పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరిగా దీనిలో ఇలా ఉల్లిగడ్డ ముక్కల్ని కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపి పక్కన పెట్టుకుందాము. అలాగే ఇప్పుడు కందిపప్పుతో ముద్దపప్పు ఎలా చేయాలో చూద్దాము.
ఈ పప్పు కోసం ముందుగా ఒక 2 గ్లాసుల కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్లాస్ కందిపప్పుకి ఒక 2.5 గ్లాసుల వాటర్ వేసుకొని వీటిని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దానిలో ఒక 5 పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, ఒక 4-5 ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా దంచి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని దీన్ని ఒక 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు విజిల్లోని గాలిని తీసేసి ఇలా చూస్తే పప్పు ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు పప్పును ఒకసారి బాగా కలుపుకొని దీన్ని పోపు ఎలా వేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కరివేపాకుని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4-5 ఎల్లిపాయలు ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా ఉడికించుకున్న పప్పులో వేసుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఒక 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత చివరిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో రుచికరమైన మన తెలంగాణ స్టైల్లో చేసిన కందిపప్పు ఇంకా చారు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.